కర్నూలు జిల్లా పత్తికొండ పట్టణంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళా ఆధ్వర్యంలో స్థానిక టీటీడీ కళ్యాణ మండపం నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. దాదాపుగా 8,000 మంది మహిళలు ర్యాలీలో పాల్గొని స్త్రీ శక్తి సత్తాను చాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు మహిళా సంక్షేమం కోసం ఎంతో కృషి చేస్తున్నారని చెప్పారు. రాష్ట్రంలో మహిళలు స్త్రీ శక్తి పథకం ద్వారా ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేయవచ్చన్నారు. త్వరలోనే 18 సంవత్సరాలు నిండిన ప్రతి స్త్రీకి ఆడబిడ్డ నిధి నుండి నెలకు 1500 రూపాయలు అందజేసి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అవుతుందన్నారు.
అన్యాయం చేయడం జరిగింది. ఆనాడు లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో తప్పకుండా కంపల్సరీగా ఏదైతే మహిళలకు మేము మాట ఇచ్చామో ఆ మాట మేము పూర్తి చేసుకోవాలని చెప్పి మన స్టేట్ లో ఆర్థిక పరిస్థితి బాగాలేకుండా కానీ మాట మనం మీరకూడదు, కంపల్సరీ ఆడవాళ్ళకి చెప్తాము. వాళ్ళకి
ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఎంతో మేమంతా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా ఈరోజు కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన దినం ఈరోజు. అతను చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు ప్రతి ఒక్కటి కూడా ఈరోజు చెప్పిన మాట నిలబెట్టుకున్నారు.
క్యారెట్ కట్టారు రావులమ్మ.
అలాగే మా నియోజకవర్గం గౌరవనీయులైన శ్యాంబాబు గారు కూడా మా మహిళలకు ఎంతో ఎంతో రుణపడి ఉన్నారు.
ఎవరు
మేము కూడా అతనికి రాబోయే రోజుల్లో కూడా రుణపడి ఉన్నాము.
మధ్యకేరలు తప్పిపోయినారంట. సోలాపురం మహాలక్ష్మి, రామలక్ష్మి ఆయమ్మ మైక్ కాడ ఉంది.
అలాగే ఈరోజు చంద్రన్న గారు, మా శ్యాంబాబన్న గారు ఏవైతే గత ఎన్నికల్లో చెప్పినారో సూపర్ సిక్స్ పథకాలు కూడా ఈరోజు అన్ని కూడా అమల్లో జరుగుతా ఉన్నాయి.
ఇటు మైక్ కాడ కూర్చున్నది అమ్మ జలాపురము.
గత ప్రభుత్వంలో ఏదైతే జగన్ గారు మహిళల్ని అమ్మ అక్క అని ముద్దులు పెట్టి మోసం చేశారో ఈ రోజు మేమంతా ఈ ప్రభుత్వం గెలిపించుకొని మేమెంతో సంతోషంగా మహిళలందరూ ఉన్నాము.
మధ్యకేరాయమ్మ జలాపురం ఇంటి పేరు. నీ పేరేంటి? లలితమ్మ కాసుకోవడం నీకోసం ఈడ. రంగాల లలితమ్మ
మనం అవ్వగారికి ఏమికి తాతగారికి అయితేనే ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ 4,000 రూపాయలు, వికలాంగులకు 6,000, అలాగే అంగవైకల్యం కలిగి మంచం మీద ఉన్న వాళ్ళకు 10,000 15,000 వరకు ఈ రోజు చంద్రన్న గారు, కె శ్యాంబాబన్న గారు ప్రభుత్వంలో అమలు జరుగుతోంది.
మరి మీరు కొనుక్కుంటారు. ఎవరు సెల్ ఫోన్ మీద దొరికినారు వినింటారు అంటే యాక్షన్ అయ్యమ్మ.
అలాగే రైతన్నలకు అన్నదాత సుఖీభవ, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క రైతు కూడా అన్నదాత సుఖీభవ కూడా ఈ రోజు తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క రైతులు కూడా సంతోషంగా ఉన్నారు. మా మహిళలకైతే తల్లికి వందనం పథకము ఎలా అంటే బంగారు పథకం అంటే అది అంత బంగారు పథకం. ఆ పథకంతో ఈరోజు పత్తికొండ నియోజకవర్గంలో వలసలు కూడా అన్ని కూడా బంద్ అయిపోయినాయి.
సురేంద్ర పెట్టించుకుంటారు, సురేంద్ర పెట్టించుకోవాలి ఇప్పుడు.
ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు తల్లి వందనం డబ్బులు పడుతున్నాయి కదా, ఆ డబ్బులతో మా పిల్లల్ని చదివించుకోవచ్చు, ప్రయోజకుల్ని చేయొచ్చు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా పిల్లల్ని ఈ రోజు బడికి పంపించడం జరుగుతోంది. ప్రతి ఇంట్లో ఇద్దరు ముగ్గురు 6 మంది ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి కూడా తల్లికి వందనం పడడం జరిగింది, తీసుకోవడం జరిగింది కూడా.
చుట్టాలంటే మాట్లాడతారు పోండి, ఏం అడ్డపడతారు
మహిళలు తల్లికి వందనం నుంచి కూడా సంతోషంగా ఉన్నారు.
అని వాళ్ళు పిలుస్తున్నారు, పట్టుకున్నారు.
అలాగే ప్రతి ఇంటికి గ్యాస్ ఉచితం అని ఏదైతే ఆ 6 పథకాల్లో ఉన్నాయో అది కూడా అమలు జరగడం జరిగింది. అలాగే ప్రతి ఇంటికి కూడా ఉచిత గ్యాస్ కూడా మా మహిళలు తీసుకొని ఆనందంగా ఈరోజు ఉన్నాము. మళ్ళీ ఇంకొక పథకం ఈరోజు మాకు సూపర్ సిక్స్ లో ఒక భాగంగా ఫ్రీ బస్సు
వినాయక చవితి
దానికి అందరికి చికెన్ పెట్టలేదు, లేకుంటే చికెన్ పెడదాం అనుకుంటుంది.
ప్రయాణంతో ఈ రోజు మంచి మహిళలకు ఈ రోజు సువర్ణ అవకాశంగా భావిస్తున్నాము. ప్రతి మహిళలు కూడా ఆంధ్ర రాష్ట్రం నుంచి, ప్రతి పల్లె నుంచి, ప్రతి మండలం నుంచి ఈ రోజు 8,000 మందితో కలిసి ఈరోజు మేము హర్షధ్వానాలు ఈరోజు అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ చేసి హర్షధ్వానాలు మోగించడం జరిగింది. ప్రతి రాబోయే కాలంలో కూడా మా చంద్రన్న గారిని, మా కేఈ శ్యాంబాబన్న గారిని గెలిపించుకుంటామని మా మహిళలు ఎంతో కృతజ్ఞత తెలుపుతూ రుణపడి ఉన్నామని ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను.